ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో పత్తి పైరు వివిధ దశల్లో ఉంది. చాలా ప్రాంతాల్లో కాయ, పూత, గూడ దశలో ఉండగా ముందుగా వేసిన ప్రాంతాల్లో పత్తి తీతలు మొదలయ్యాయి. అయితే ఈ సమయంలో గులాబీ రంగు పురుగులు అంతర్గత, బాహ్య కాయకుళ్ళు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటి నివారణకు ఎలాంటి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలో తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
ప్రస్తుత ప్రతికూల పరిస్థితులు పత్తి రైతుకు ఆందోళన కలిగిస్తున్నాయి. చాలా చోట్ల కాయ దశ నుండి పత్తి తీత దశ వరకు పత్తి పైర్లు ఉన్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు పత్తి పంటలో అనేక సమస్యలు తలెత్తాయి. ముఖ్యంగా పత్తి పంటలో గులాబీ రంగు పురుగులు, అంతర్గత కాయకుళ్ళు, బాహ్య కాయకుళ్ళు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ముఖ్యంగా గులాబీ రంగు పురుగు, కాయకుళ్ళు సోకితే పంటలో 30 నుండి 40% వరకు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వాటిని గుర్తించిన వెంటనే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని రైతులకు వివరాలు తెలియచేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
ప్రస్తుతము పత్తి పంట చూసినట్లయితే సుమారుగా 135 రోజుల దశలో ఉంది. అంటే కాయ దశలో ఉంది, మరి కొంత పూత, అదేవిధంగా గూడ దశలో కూడా ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో ముఖ్యంగా ఈ యొక్క వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాలకు అనుగుణంగా ప్రస్తుతము కొన్ని చర్యలు రైతులు చేపట్టవలసి ఉంటుంది. సో ముఖ్యంగా మరి ఈ యొక్క పత్తి ఏరే దశలో తేమ శాతము సుమారుగా 8 నుంచి 10 వరకు ఉండేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా మరి ఇంకా కాయ దశలోనే కాకుండా కొంత గూడ పూత ఉంది కాబట్టి వాటి రాలకుండా వాటి నివారణకి ఈ ప్లానోఫిక్స్ ఎకరానికి 40 మిల్లీలీటర్లు, అదేవిధంగా 2 కేజీల డిఏపి ద్రావణము లేదా హాఫ్ లీటరు నానో డిఏపిని కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పూత కాత రాలకుండా నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితులలో ముఖ్యంగా ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది గమనించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ గులాబీ రంగు పురుగు నివారణకి ప్రతి ఒక్క రైతు సామూహికంగా ఎకరానికి 8 చొప్పున అమర్చుకున్నట్లయితే అవి ఎక్కడికక్కడ బుట్టలలో పడి మరి గుడ్లు పెట్టకుండా చేసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా ఒక రెండు సార్ల మందులు పిచికారీ చేయకుండా ఖర్చు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మరి ఈ లింగాకర్షక బుట్టలలో మరి సరాసరిగా 3 రోజులలో 8 నుంచి 10 తల్లి పురుగులు అంతకంటే ఎక్కువ పడ్డట్లయితే అప్పుడు నివారణ చర్యలు చేపట్టాలి. ఫెన్ఫోపెత్రిన్ ఎకరానికి 400 మిల్లీలీటర్లు లేదా సైపర్మెత్రిన్ 200 మిల్లీలీటర్లు లేదా పర్మిత్రిన్ 200 మిల్లీలీటర్లు లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ 280 గ్రాములు లేదా లాంబ్డా సైలోత్రిన్ క్లోరాంథనిప్రోల్ 80 మిల్లీలీటర్లు లేదా ఇండాక్సోకార్బ్ ప్లస్ ఎస్టామిప్రిడ్ 250 మిల్లీలీటర్లు. సో ఇట్లా రకరకాల మందుల్ని అడపాదడపా పిచికారీ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఒకే మందును 2-3 సార్లు పిచికారీ చేయకూడదు. సో ఆ విధంగా వీలైనంత వరకు మార్చి మార్చి పురుగు మందులను పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇకపోతే వర్షాలు ఈ మధ్య కురుస్తూ ఉన్నాయి. దానికి అనుగుణంగా ఈ భూమిలో తేమ కానీ మొక్కల మధ్యలో ఈ తేమ ఎక్కువ ఉండడం వల్ల ఈ బాహ్య కాయకుళ్ళు కూడా అక్కడక్కడ గమనించడం జరుగుతూ ఉంది. కాబట్టి బాహ్య కాయకుళ్ళు నివారణకి ప్రాపికొనజోల్ 200 మిల్లీలీటర్లు లేదా హెగ్జాకొనజోల్ 400 మిల్లీలీటర్లు లేదా ఫ్లుక్సాపైరాక్జోడ్ ప్లస్ పైరాక్లోస్ట్రోబిన్ 120 మిల్లీలీటర్లు లేదా అజాక్సోస్ట్రాబిన్ డైఫెన్కొనజోల్ 200 మిల్లీలీటరు. సో ఇట్లాంటి మందుల్ని మార్చి మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బాహ్య కాయకులను కూడా నివారించుకోవచ్చు. ఇకపోతే మరి అంతర్గత కాయకుళ్ళు కూడా అంటే కాయ మాత్రం బయట ఆకుపచ్చగా ఉండి లోపల మాత్రం నల్లగా మారడం అది బ్యాక్టీరియా ద్వారా అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ అంతర్గత కాయకుళ్ళు నివారణకి కాపరాక్సి క్లోరైడ్ ఎకరానికి 600 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే అంతర్గత కాయకులను కూడా నివారించుకోవచ్చు. అయితే గులాబీ రంగు పురుగు మరియు అంతర్గత కాయకుళ్ళు రెండు ఒకేసారి కనబడినట్లయితే ఈ ముఖ్యంగా సైపర్మెత్రిన్ 200 మిల్లీలీటర్లు, అదేవిధంగా కాపరాక్సి క్లోరైడ్ 600 గ్రాములు రెండు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఒకేసారి రెండింటిని నివారించుకోవచ్చు.